అన్నింటికి తట్టుకొని నిలబడి సాలిడ్ కమ్బ్యాక్ ఇస్తే ఆ కిక్కే వేరు. స్టార్ కొరియోగ్రాఫర్ Jani Master విషయంలో జరిగిందిదే. ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేసిన ఓ అమ్మాయి ఆయన పైనే లేనిపోని ఆరోపణలు మోపింది. మహిళల రక్షణ కోసం ఉన్న చట్టాలను ఆమె ఓ మనిషిని ముప్పు తిప్పలు పెట్టడానికి అస్త్రాలుగా వాడుకుంది. తాను ఏం చెబితే అది జనం నమ్మేస్తారులే అనుకొని తనకు కావలసినట్టు కథలల్లింది. అయితే మన నిజాయితీయే ఎప్పటికైనా మనల్ని రక్షిస్తుందని నమ్ముకున్న Jani Master తన పని తాను చేసుకుంటూ తనేంటో నిరూపించుకుంటూ ఒక్కో మెట్టు ఎక్కుతున్నారు. తనను కిందకు లాగాలని ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా వాటిని తలదన్నుకుంటూ పనే దైవంగా నచ్చిన పనిని అందరూ మెచ్చేలా చేసుకుంటూ వెళ్తున్నారు. అందుకు ప్రతిఫలమే గ్లోబల్ స్టార్ Ram Charan Peddi సినిమాలోని Chikiri Chikiri song గ్లోబల్ రేంజ్లో సూపర్ డూపర్ హిట్ అవ్వడం. ఒకవైపు కొరియోగ్రఫీ బాధ్యతలు చూసుకుంటూనే మరోవైపు తన అసోసియేషన్ కోసం తను ఏం చేయాలో అది చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగానే తాజాగా జరిగిన Telugu film and TV dances and dance directors association అధ్యక్ష ఎన్నికల్లో తన సతీమణి సుమలతను ప్రెసిడెంట్గా గెలిపించుకున్నారు. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలన్నట్లు Jani Master చేసిన ప్రయత్నం ఫలించింది. తాను ఏ తప్పు చేయలేదు కాబట్టే అసోసియేషన్లో అందరి మద్దతు ఆయనకు మళ్లీ లభించింది. రీసెంట్గా జరిగిన TFTTDA president ఎలక్షన్స్లో మొత్తం 510 ఓట్లలో 439 ఓట్లు పోలయ్యాయి. అందులో Sumalatha జానీ మాస్టర్కు 228 ఓట్లు, జోసెఫ్ ప్రకాష్కు 199, చంద్రశేఖర్కు 11 ఓట్లు వచ్చాయి. మొత్తంగా 29 ఓట్ల మెజారిటీతో సుమలత విజయం సాధించారు. ఇక్కడ Jani Master తన సతీమణిని ప్రెసిడెంట్గా నిలబెట్టడమే కాదు, గెలిపించుకున్నారు కూడా. తనపై ఆరోపణలు వచ్చిన సమయంలో సుమలత కూడా ఎంతో క్షోభకు గురయ్యారు. భర్తపై అలాంటి ఆరోపణలు వస్తే ఇంకొకరైతే బయటకు కూడా రారు. కానీ సుమలత తన భర్తకు ఎంతగానో అండగా నిలిచారు. మానసికంగా ఎంతో ధైర్యాన్నిచ్చారు. అందుకే Jani Master ఆ గాయం నుంచి త్వరగా కోలుకొని Chikiri Chikiri లాంటి అద్భుతమైన పాటను ఇవ్వగలిగారు. మొత్తంగా మనం మంచి చేస్తే అదే మనల్ని రక్షిస్తుందనే నమ్మకాన్ని Jani Master తన విషయంలో నిరూపించారు.